ప్రియమైన దేవుళ్ళారా, మీ అందరికీ వందనాలు. మళ్ళా ఈ రీతిగా మేము కలుసుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. 2వ కొరింథీ 9వ అధ్యాయం 10వ వచనంలో దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారము దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి. ఈ వాక్యములో మనం చూస్తున్నాం, విత్తువానికి విత్తనము అని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా ఆహారం తినే వ్యక్తికి ఆహారము దేవుడు దయచేస్తున్నాడని. విత్తనము లేకుండా ఆహారము లేదు కనుక విత్తనము, ఆ విత్తనం ద్వారా మనకు వచ్చేటువంటి ఆహారాన్ని దేవుడే మనకు అనుగ్రహించాలి. ఈ విషయంలో ఈ వాక్య భాగంలో మనం గ్రహించవలసినటువంటి ఆత్మీయ సత్యం ఏమిటంటే, ఆ రీతిగానే మన జీవితంలో కూడా ఇతరులకు సహాయం చేసే విషయంలో మనము గొప్ప హృదయాన్ని కలిగి ఉండాలని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువగా విత్తువానికి ఎక్కువగా, తక్కువ విత్తువానికి తక్కువ అని వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని విషయంలో ధారాళంగా ఇచ్చేటువంటి అట్టి గొప్ప స్వభావము, మంచి గుణము దేవుడు మనకు అనుగ్రహించాలని, తద్వారా దేవుడు దీవించునుగాక. ఆమేన్.